Hi friends, welcome back to my channel. ఈరోజైతే సాఫ్ట్ సాఫ్ట్ వంటకంతో ఈ వీడియో అండి. ఎప్పుడైనా పిల్లలకు కానీ పెద్దలకు కానీ అజీర్తి అయినప్పుడు ఈ వంటకాన్ని ఉపయోగించవచ్చు. మొదటగా బియ్యాన్ని కడిగి కాస్త నాననిచ్చి రైస్లా వండుకోవాలండి. అది ఉడికేటప్పుడు కాస్తంత జీలకర్ర యాడ్ చేసి మరికొన్ని వాటర్ యాడ్ చేసి కాస్త మెత్తగా వండుకోవాలి. తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసి మగ్గనివ్వాలండి. దీనికి కాస్త ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత పోపు కోసము ఒక గిన్నెలో ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, లైట్గా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అది మన ఇష్టం అండి, ఎందుకంటే అజీర్తి కాబట్టి అవాయిడ్ చేసినా పర్వాలేదు. తర్వాత దీనికి కాస్త మిరియాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చినటువంటి పాలను ఈ అన్నానికి కలిపి పూర్తిగా చల్లారనివ్వాలి. అంటే అన్నము వేడి పూర్తి తగ్గిన తర్వాత మాత్రమే గట్టిగా ఉన్నటువంటి పెరుగును యాడ్ చేసేసుకోవాలి. మూత పెట్టి ఒక 20 మినిట్స్ అయిపోయిన తర్వాత దీన్ని సర్వ్ చేసేసుకుంటే సాఫ్ట్ సాఫ్ట్ ఫుడ్ రెడీ అండి. తినడానికి రుచి బాగుంటుంది, చాలా సాఫ్ట్గా డైజెషన్ అవుతుందండి. Thank you for watching.